Welcome to One Nation Telugu News. పెందుర్తి తొంభై ఆరో వార్డులో వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమం ఐదు వందల పది సచివాలయం పరిధిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన పథకాలు, కేంద్ర ప్రభుత్వ పథకాలపై స్క్రీన్ డిస్ప్లే ద్వారా సమగ్ర వివరణ ఇచ్చారు. లబ్ధిదారులంతా ఈ పథకాల గురించి తెలుసుకుని అర్హులైన వారందరూ ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ పెందుర్తి నియోజకవర్గం కన్వీనర్ గొర్లె రామునాయుడు, జోన్ ఎనిమిది కమిషనర్ ఎంఎం నాయుడు, బీజేపీ మండల అధ్యక్షులు జయరాజు, మండల అధ్యక్షులు కాళ్ళ జగన్మోహన్, నియోజకవర్గ విస్తారక్ అప్పారావు మరియు హెల్త్ డిపార్ట్మెంట్ గొర్రె వరలక్ష్మి, డ్వాక్రా సంఘాల మహిళలు, ఆర్పీలు, హెల్త్ వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, ఏపీడీ శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ కూడా భారతదేశం అంతా కూడా ఏవైతే లబ్ధిదారులందరూ కూడా మీరే. సో ప్రతి వాడ వాడ యాత్ర అని చెప్పి ఈ యొక్క యాత్రకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ యొక్క యాత్ర యొక్క ముఖ్య ఉ- అమలవుతున్నటువంటి ప్రతి పథకం కూడా ప్రతి మహిళ కూడా తెలియాలి. అది లబ్- అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందాలనే మెయిన్ ముఖ్య ఉద్దేశంతో ఈ.